ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా మన వాస్తవాన్ని మనం సృష్టించుకుంటూ ఉంటాం. మన ఆలోచనలే మన వాస్తవాలు. ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా మనం మనం నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం మనం నిరూపించుకునే విధానంలో మనం మనం కోల్పోతున్నాం, గుర్తుంచుకోండి. నేను చాలా గ్రేటు అనే దాన్ని నిరూపించుకోవటంలో మనం మనం కోల్పోతున్నాం. ఎందుకు ధ్యానంలోకి వచ్చాము కూడా కొన్ని రోజులు మనం మర్చిపోతున్నాం, పోటీతత్వంలోకి వెళ్ళిపోతున్నాం, ఏదో చెయ్యాలి అనే దాంట్లోకి మనం వెళ్ళిపోతున్నాం. సో మనం ఎక్కడ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మనం దివ్యాత్మ స్వరూపులము. ఒక థాట్తోనే ఒకదాన్ని సృష్టించగల కెపాసిటీ మనందరికీ ఉంది. ఓకే, పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు, అవి వాటిని గట్టిగా పట్టుకోండి. అవి పట్టుకున్నారు అంటే మీరు ఎక్కడ మీ స్పిరిచువల్గా ఎక్కడ డ్రాప్ అవ్వరు. ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు త్రిరత్నాలు. మనం చేసే ధ్యానం చాలా తక్కువ. దానికి సార్ ఇచ్చిన ఫార్ములా స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం యాడ్ చేశారు. పుస్తకాలు బాగా చదవండి. కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఒక యోగి ఆత్మకథ బుక్ చదవండి. పత్రి సార్ పుస్తకాలు చదవండి. చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి పత్రి సార్ పుస్తకాలు, అవన్నీ చదవండి. దాన్ని ఒక 1000 పేజీలను తీసుకొచ్చి సార్ 20 పేజీల్లో కుదించారు. వాటిని మళ్ళీ చదివి ఆ బుక్స్ అన్నీ చదవండి. ఓకే, పత్రి సార్ తులసీదళం చదవండి. ఓషో పుస్తకాలు చదవండి, ఒక 2-3 ఓషో బుక్స్ చదవండి. ఇంకోటి ఏంటంటే నక్షత్ర మిత్రులు, న్యూ ఎనర్జీ, అసెన్షను, రామ్తా, ఈ 4 పుస్తకాలు చదవండి. మీ చైతన్యంలో ఒక మేజర్ షిఫ్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, మరి స్వాధ్యాయ యోగంలో ఎంతోమంది, శ్రీనివాసరెడ్డి గారు ఎంతో కృషి చేశారు సారు. టార్కం బుక్స్ అద్భుతమైన పుస్తకాలు, ఇటు ప్రాపంచికానికి అటు స్పిరిచువాలిటీకి అవి వారధి లాంటివి. ప్రాణశక్తి, ఆధ్యాత్మిక పునర్జీవనం, హృదయంలోకి పయనం, ఎన్నో బుక్స్ ఉన్నాయి. మరి అట్లాగే శివప్రసాద్ గారు ఎన్నో బుక్స్ని ట్రాన్స్లేట్ చేయించారు. వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. అట్లాగే ధ్యాన జగత్ మ్యాగజైన్ అందరూ కట్టండి. అది ఎంత అద్భుతమైన మ్యాగజైన్ అంటే చాలా సింపుల్ కాన్సెప్ట్స్ మనకి బాగా అర్థమయ్యే విధంగా రాస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి పిరమిడ్ మాస్టరు ధ్యాన జగత్ మ్యాగజైన్ అని ఉండాలి, స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ అని ఉండాలి. మరి ధ్యాన జగత్ కేశవరాజు గారికి, మరి స్పిరిచువల్ ఇండియా వేణుగోపాల్ రెడ్డి గారు, సాయి కుమార్ రెడ్డి గారికి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. సో స్వాధ్యాయం అనేది చాలా ఇంపార్టెంట్. సజ్జన సాంగత్యం అందరి దగ్గర నేర్చుకోండి. ఒక తేనెటీగ ఎట్లయితే మకరందాన్ని తీసుకుంటుందో ఆ విధంగా నేర్చుకోవాలి. ఎవరికి కనెక్ట్ అయిపోకూడదు, బైండ్ అవ్వకూడదు. ఎక్కడికక్కడ ఎక్కడ జ్ఞానం ఉన్నా మనం నేర్చుకుంటూ ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. పత్రిసార్ నాలెడ్జి మిమ్మల్ని స్పిరిచువల్గా డెప్త్లోకి తీసుకెళ్తుంది. పత్రిసార్ నాలెడ్జి మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ ఆ నాలెడ్జ్కి రకరకాల కోణాలు లాంటివి అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి అన్ని పుస్తకాలు చదవాలి, అందరు మాస్టర్ల దగ్గరికి వెళ్ళాలి. తేనెటీగలాగా ఆ నాలెడ్జ్ తీసుకోవాలి. పిఎస్ఎస్ఎం మూమెంట్కి కనెక్ట్ అయి ఉండాలి, గుర్తుంచుకోండి. పిఎస్ఎస్ఎం మూమెంట్కి కనెక్ట్ అయి ఉండాలి, పత్రిసారికి కనెక్ట్ అయి ఉండండి. అప్పుడు మీ ఎనర్జీ సిస్టంలో ఎక్కడ డ్రాప్ అవ్వకుండా చాలా ఉన్నతంగా మనం ఎదగలుగుతాం. మనం ఎంత ఉన్నతం పిరమిడ్ మాస్టర్స్ మనందరం. పత్రిగారు ఒకసారి చెప్పారు, పిరమిడ్ మాస్టర్ల గురించి నాకన్నా ఎవరికి బాగా తెలుసు అన్నారు. మనందరం కూడా ఎన్నో జన్మల్లో ఎంతో సాధనలు చేస్తున్నాం, తపస్సులు చేస్తున్నాం. ఇప్పుడు మానవాళిలోకి వచ్చి ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చాం. హిమాలయాస్లో ఎన్నో జన్మలు తీసుకుని ఉన్నాం, మనం ఎంతో సాధన చేస్తున్నాం. ఆషామాషిగా ఏమీ లేవు మనం ఎవరు కూడా పిరమిడ్ మాస్టర్లు అంటే. చూడండి, ఉత్తర గీతలో ఏం చెప్పారు? కోటి పూజ సమం సూత్రం, కోటి సూత్రం సమం జపం, కోటి జపం సమం ధ్యానం. అటువంటి ధ్యానాన్ని మనం పట్టుకున్నాం, గుర్తుంచుకోండి. మనం తెలియక ఏ పూజల్లోకో మంత్రాల్లోకో జపాల్లోకో వెళ్ళిపోతున్నాం మనం. ఆ కాషాయ బట్టలు కట్టుకుంటే వాళ్ళు మహాయోగులు అనుకుంటున్నాం మనం. పత్రి గారు ఎటువంటి వస్త్రధారణ లేదు అని చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళు యోగులు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో, కాకపోతే ప్యాంటు షర్ట్ వేసుకుంటున్నారు వాళ్ళు, అంతే అక్కడ అంతే. ఒక చూడండి, 1,00,000 మంది శిష్యులున్న స్వామి కూడా అన్నిటికన్నా ఉత్తమమైన ధ్యానాన్ని చేయమని శిష్యులకి చెప్పలేడు. అటువంటి ఒక సాధారణ గృహిణి భుజాన బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోయి ధ్యానం నేర్పిస్తాను ఎంతోమందికి, ఎన్నో స్కూల్స్లో ఎంతోమంది చెప్తాను. అంటే అది పిరమిడ్ మాస్టర్ యొక్క స్థితి. అంటే గత జన్మల్లో వీళ్ళందరూ కూడా ఎంతో సాధన చేస్తున్నారు కాబట్టి అంత ధైర్యంగా అంత ఈజీగా చెప్పగలుగుతున్నారు, అంత ఈజీగా చెప్పగలుగుతున్నారు. శివుడు చేస్తున్న ధ్యానాన్ని మనం చేస్తున్నాం. ఇప్పుడు సచిన్ క్రికెట్ ఆడటం గొప్ప, క్రికెట్ చూడడం గొప్ప, ఆడటం గొప్ప కదా. మరి శివుడు చేస్తున్న ధ్యానాన్ని మనం చేస్తున్నామంటే ఈరోజు కాకపోతే రేపు మనం శివుడు అవ్వమా మనం? అవును కదా. మరి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నామనేది మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే, ఇందాక స్వామీజీ మాట్లాడుతూ ఒక ఆయన ఏమన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని ధ్యానం చేస్తున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అన్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకుంటున్నాయి అంటే అంతా కూడా మన ఆలోచనలోనే ఉంది, గుర్తుంచుకోండి. మన ఆలోచనలు సరి చేసుకునే కొలది, పాజిటివ్గా వెళ్ళే కొలది, జ్ఞానాన్ని పొందే కొలది ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ అవుతాయి. మనం ఒక ఏదో గుడికి వెళ్తున్నాము పూజ చేస్తానికి వెళ్ళినట్టు కాదు ధ్యానం అంటే. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మార్చుకుంటాం కోసం ధ్యానం. ధ్యానం ఎందుకు చేస్తున్నామంటే ప్రతిక్షణం మనం మనం మార్చుకుంటాం కోసం మనం ధ్యానం చేస్తున్నాం, గుర్తుంచుకోండి. ఒక క్లాసు విన్నాం, ఒక పుస్తకం చదివినా నేనేం మారాను అనే దాని మీద మీరు ఫోకస్ చేయాలి. ఎప్పటికప్పుడు మనం మార్చుకునే కొలది మీ ఆరోగ్యమే మీ జ్ఞానం, గుర్తుంచుకోండి. ఒకసారి పత్రి సారు నా ఏం చెప్పారంటే, నేను ఇన్ని ఊళ్ళు తిరుగుతున్నాను అంటే నాకు మహా ఆరోగ్యం ఉంది అందుకని. అంటే సారు ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా కొన్ని ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు కదా. మనం 4 రోజులు ఎక్కడైనా తిరిగితే మనకి ఒక రోజు రెస్ట్, 2 రోజులు రెస్ట్ తీసుకోవాలి. మరి దానికి కారణం ఏంటంటే నాకు మహా ఆరోగ్యం ఉందన్నాడు ఆయన. నాకు మహా ఆరోగ్యం ఎందుకు ఉందంటే నాకు మహాజ్ఞానం ఉందని చెప్పారు. అంటే మీ జ్ఞానాన్ని బట్టి మీ ఆరోగ్యం ఉంటుంది. జ్ఞానం అంటే విషయాలు తెలుసుకుంటాం జ్ఞానం కాదు, ఆచరణ గుర్తుంచుకోండి. అందుకని ఎప్పటికప్పుడు ఆచరించాలి. ఒక నచ్చిన పాయింట్ని, నచ్చదని పక్కన పెట్టేద్దాం, నచ్చిన పాయింట్ని ఆచరించాలి.